हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కేజీ 160 రూపాయలు అనేది చెప్పి ఉండేది. సో మాంసం ప్రకారంగా అమ్మే గొర్రెలు అంటే మిలిటరీ మాల్ అంటారు, అలాంటి వస్తువు అనమాట ఇది. సో 20 నుంచి 30 కేజీల బరువు ఉండేటివి, అవి వేరే ధర అనేది అక్కడ రాసున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర స్క్రీన్ మీద మీకు నెంబర్స్ కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే బ్రదర్ మనకు రిక్వెస్ట్ చేస్తున్నారు, అన్న ఇలా కాదు వీడియోస్, మీరు లైవ్లో రాండి మన దగ్గరికి, నేను రాను పోను టికెట్లు వేసి మీకు మా ఫామ్ ఎక్కడ ఎలా ఇస్తున్నాం మొత్తం డీటెయిల్స్ చూపిస్తాను రాండి అని చెప్పున్నారు. సో చాలా సంవత్సరాల నుంచి బ్రదర్ మన ఛానల్లో వీడియోస్ అనేటివి వేస్తున్నారు. ఏకే Goat farm అనేసి ఇది నార్త్ ఇండియాలో ఉండింది. AK goat farm Rajasthan Ajmer Pushkar దగ్గర నుంచి ఉంది ఇది. సో కటింగ్ పర్పస్కి ఆయన క్లీన్గా రాసినాడు, కటింగ్ పర్పస్కి బిగ్ ఫీమేల్ sheeps అనేసి చెప్పినారు. కేజీ 160 రూపాయలు. అంటే ఈతకాలం అనేది అయిపోయిన తర్వాత పెద్ద మేకలు ఉంటాయి కదా, అలాంటి గొర్రెలు వచ్చేసి మనకు కేజీ 160 రూపాయలు లెక్కన అనేది చెప్పినారు. లేదు మనకు 20 నుంచి 30 కేజీల మధ్యలో ఉండేటివి మాంసం కోసంగా, అది మేకలు కానివ్వండి లేదా గొర్రెలు కానివ్వండి కావాలనుకుంటే అది మనకు 230 రూపాయలుగా పర్ కేజీ చెప్పినారండి. 230 రూపీస్ పర్ కేజీ లైవ్ వెయిట్లో. సో ఆల్ ఇండియాలో ఎక్కడికైనా కానీ మీరు పంపిస్తారు. పంపించడం అంటే మీరు అక్కడికి వెళ్ళి గొర్రెలు మేకలు చూసుకునేసి కాటా వేసుకున్న తర్వాత వెహికల్స్ అనేటివి అరేంజ్ చేసి మీకు పంపిస్తారు. 5, 10 చేసే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా పనికి రాదు. మీరు 100, 200 అలా తీసుకునేసి మీట్ షాప్స్కి అలాగా మీరు ఏదైనా ప్రాసెస్ ఉంటే దానికి మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. 160 రూపాయలు పర్ కేజీ లైవ్ వెయిట్ గొర్రెలు వచ్చేటప్పటికి. మేకలు గొర్రెలు వచ్చేసి 20 నుంచి 30 కేజీల మధ్యలో ఉండేటివి 230 రూపాయలు పర్ కేజీ అనేది ఇస్తా ఉన్నారు. సో ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అరేంజ్ చేస్తారండి. ట్రాన్స్పోర్ట్కి వెహికల్స్ అరేంజ్ చేసి వాళ్ళే మనుషులు మాట్లాడుకునేసి ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో మొత్తం వాళ్ళు చేసి ఇస్తారు. ఇది రాజస్థాన్ నుంచి ఉందండి. నార్త్ ఇండియా రాజస్థాన్ అజ్మీర్ పుష్కర్ దగ్గర నుంచి ఈ ఏకే Goat farm అనే ఫామ్ అనేది ఉంది. సో చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ పంపిస్తున్నారు. అలాగే చాలా రోజులు అయిపోయిందా మీరు రాండి ఒకసారి అనేసి ఆయన పోయిన నెలలో కూడా రిక్వెస్ట్ చేశారు, ఇప్పుడు కూడా చెప్పినారు. వెళదాం ఒకసారి, వెళ్ళేసి అక్కడ లైవ్ వెయిట్ ఎలా ఇస్తున్నారు, ఎలాంటి అందిస్తున్నారు అనేది మనం కూడా వెళ్ళి చూడడానికి ట్రై చేద్దాం. సో 100, 200, 150 అలాగా కావాలనుకునే వాళ్ళకి ఈ డీల్ అనేది ఖచ్చితంగా గిట్టుబాటు అవుతుంది. మీరు వెళ్ళి చూసుకోవాలా, ఫోన్లో ఇక్కడ కూర్చునేసి చెప్తే తీసుకుని వచ్చి ఇచ్చేది అది కాదు, కరెక్ట్ కాదు అది. సో మీరు దగ్గరికి వెళ్ళండి. మాంసం కోసం అమ్మే గొర్రెలు వచ్చేసి 160 రూపాయలు కేజీ, 20 నుంచి 30 కేజీల బరువుతోటి ఉండేటివి 230 రూపాయలు పర్ కేజీ. ఆల్ ఇండియాకి ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తారు. AK goat farm Rajasthan Ajmer Pushkar దగ్గర నుంచి ఉంది. నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తుంది, స్క్రీన్ మీద కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఓన్లీ మీట్ పర్పస్ కోసంగా ఇది చెప్పినారండి. సో ఇక్కడ చూడొచ్చు మీరు, పెద్ద గొర్రెలు అంటే ఇలాంటివి కనిపిస్తాయి మీకు, ఏజ్ బాగుంటుంది. 160 రూపాయలు అనేది పర్ కేజీ లైవ్ వెయిట్లో అనేటివి అందిస్తున్నారు.
ముందుగానే మీరు కాల్ చేసుకుని వీడియో కాల్ చేయండి. ఎలాంటి గొర్రెలు ఉన్నాయి, ఎలాంటి మేకలు ఉన్నాయి అన్నీ చూసుకున్నాక మీరు బయలుదేరండి. ఫలానా డేట్న వస్తున్నాం అనేసి చెప్పి కనుక్కోవచ్చు. AK goat farm అండి.